ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి. ద్వితీయోపదేశకాండము 15వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండము 15వ అధ్యాయము 4వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. ప్రియులారా, ఇక్కడ దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో చెప్తూ ఉన్నటువంటి మాట ఏమిటంటే, దేవుడు యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును అంటే దేవుడు మరి ఖచ్చితముగా నిన్ను ఆశీర్వదిస్తాడు అని మోషే ద్వారా మరి దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే, ప్రజల విషయంలో ప్రజలను దేవుడు ఆశీర్వదించాలి, వారిని దీవించాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశం. ప్రియులారా, సాధారణంగా లోకములో ఆశీర్వాదము అంటే ఏమని చెప్పుకుంటారు? మంచి ఉద్యోగం ఉండాలా, మంచి ఇల్లు ఉండాలా, తర్వాత వివాహమై మంచి పిల్లలు ఉండాలా, పిల్లలు కూడా బాగా చదివి మంచిగా సెటిల్ అవ్వాలా. ఈ విధంగా ఉంటే అప్పుడు లోకంలో ఉన్నటువంటి ప్రజలు ఏమనుకుంటారంటే, దేవుడు బాగా ఆశీర్వదించాడు, దేవుడు బాగా దీవించాడు అని చెప్పుకుంటారు. ఎందుకంటే ప్రజల యొక్క దృష్టిలో ఆశీర్వాదం అంటే డబ్బులు, బంగారము, తర్వాత మరి ఈ విధముగా ఆస్తి, ఐశ్వర్యము, వీటిని ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇది ఆశీర్వాదము అని వారు అనుకుంటూ ఉన్నారు. అయితే ప్రియులరా, దేవుడు కూడా మరి ఆయన ఆశీర్వదించే దేవుడు. అయితే ఈయన ఆశీర్వాదం ఏమిటంటే, దేవుడు రెండు రకాలుగా ప్రజలను ఆశీర్వదిస్తాడు. ఒకటి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదము, రెండవది భౌతికపరమైనటువంటి ఆశీర్వాదం. ప్రియులారా, మరి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదము అంటే ఎలా ఉంటుంది? ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదము అంటే ఎలా ఉంటుంది అంటే చూడండి, అపోస్తలుల కార్యములు 3వ అధ్యాయము 26వ వచనంలో ఒక మాట ఉంది. అపోస్తలుల కార్యములు 3వ అధ్యాయము 26వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయన మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను. ప్రియులారా, దేవుడు మానవుని ఆశీర్వదించాలి అంటే ఆయన యొక్క ఉద్దేశం ఏమిటంటే, దేవుని యొక్క ఆశీర్వాదము పొందాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వాని యొక్క దుష్టత్వము నుండి మళ్లించబడాల. అనగా మరి మనిషి తన పాపము నుండి విడుదల పొందాల, మనిషి పాపము నుండి బయటపడాల. ఎవరైతే ఆ విధంగా మరి పాపము నుండి, దుష్టత్వము నుంచి ఎవరైతే బయటపడతారో దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. అయితే ప్రియులారా, ఎవరైనా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలు తమ యొక్క దుష్టత్వము నుంచి, తమ యొక్క పాపము నుండి ఎవరైనా బయటపడగలరా అంటే ఎవ్వరు కూడా బయటకు రాలేరు. ఎందుకంటే పాపము చాలా భయంకరమైనటువంటిది. పాపము ఊబి లాంటిది. ఎవరైనా దానిలో పడిపోతే ఎవ్వరు కూడా బయటకు మరి వాళ్ళంతట వాళ్ళు మరి బయటకు రాలేరు. ఎవరో ఒకళ్ళు బయటకు తీసుకుని రావాల ఊబిలో పడినటువంటి వారు. అట్లాగే ఈ పాపములో ఉన్నటువంటి మానవుడు కూడా తన సొంత ప్రయత్నాలను బట్టి ఎప్పుడు కూడా పాపము నుండి బయటకు రాలేడు. అంతేకాదు, మరి బంధువులు, బంధువర్గము, భార్య, పిల్లలు, అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు ఎవరైనా కానీ మరి వాని యొక్క దుష్టత్వం నుంచి ఎవరు కూడా బయటకు తీసుకొని రాలేరు. అందుకనే దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించాడు. ఎందుకు పంపించాడు అంటే దుష్టత్వములో ఉన్నటువంటి మానవుడు మరి ఆ దుష్టత్వం నుంచి విడిపించబడాల, విడుదల చేయబడాల అనేది, పరిశుద్ధపరచబడాల అనేది దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే ప్రియులారా, మానవుని పరిశుద్ధపరచటానికే యేసుప్రభువారిని లోకానికి పంపించి తన పరిశుద్ధమైన రక్తమును చిందించి ఆ రక్తము మానవుని కొరకు ఈ లోకములో చిందించాడు. ఎవరైతే ఆ రక్తమును కోరుకుంటారో వారి పాపములు కడగబడుతూ ఉన్నాయి. వారి పాపములు, వారి దుష్టత్వము కడగబడుతుంది, పవిత్రపరచబడుతుంది. అప్పుడు ఆ వ్యక్తి ఆశీర్వదించబడతాడు. ఆశీర్వదించబడటానికి ఒక అర్హత ఏమిటంటే దుష్టత్వము నుంచి బయటపడాల. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు నిన్ను ఆశీర్వదించాలని నువ్వు కోరుతున్నావా? అయితే నీ దుష్టత్వం నుంచి నువ్వు బయటపడినావా? నీ దుష్టత్వము నుండి మరి దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తమును చిందించాడు కదా, ఆ రక్తము ద్వారా నీ పాపములు కడగబడినాయా? నీ పాపము నుండి నువ్వు విడిపించబడ్డావా? అయితే దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, దేవుడు నిన్ను దీవించాడు. చూశారా ప్రియులారా? కాబట్టి దుష్టత్వం నుంచి, పాపము నుండి బయటపడటమే దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క దీవెన. ఇది ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదం అండి, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయం 4వ వచనంలో యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును అని చెప్తున్నటువంటి ఆ వాక్య భాగంలో మరి ఎట్లా దేవుడు ఆశీర్వదిస్తాడు? ఈ ఆశీర్వాదానికి మూల కారణము ఏమిటి అంటే దేవుని యొక్క ఆజ్ఞలను, కట్టడలను ఎవరైతే అనుసరించి నడుస్తారో, ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి ఈ భూమి మీద మరి నడుచుకుంటారో దేవుడు వాళ్ళను ఆశీర్వదిస్తాను అని చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మరి దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క కట్టడలు, ఆయన యొక్క వాక్యము చూసారా? ఈ వాక్యమును అనుసరించి మనము నడుచుకుంటూ ఉన్నప్పుడు దేవుడు మనలను కూడా ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, మరి బైబిల్ చెప్పేటువంటి మరి ఈ విధమైనటువంటి వాటిని ప్రక్కన పెట్టేసి దేవుడు నన్ను ఆశీర్వదించాలి, దేవుడు నన్ను దీవిస్తాడు అని అనుకొనుట ద్వారా ఎట్టి పరిస్థితుల్లో కూడా నీవు ఆశీర్వదించబడలేవు. దేవుడు పెట్టినటువంటి మరి ప్రియులరా, దేవుడు పెట్టినటువంటి వీటిని మనము అనుసరించి నడుచుకున్నప్పుడు, ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకున్నప్పుడు అప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ప్రియులారా, కాబట్టి నువ్వు మోసంలో ఉండవద్దు. ఈనాడు అనేక మంది మరి దేవుని వాక్యమును బోధించేటువంటి బోధకులు, పాస్టర్లు, సేవకులు ఎంతోమంది ఇలాంటి బోధ చేస్తూ ఉన్నారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మీకు మంచి ఉద్యోగం వస్తుంది, తర్వాత మీరు మీ పంట పొలాలు బాగా పండుతాయి, తర్వాత మరి మీరు అపార్ట్మెంట్ కొంటారు, కార్లు కొంటారు, పొలాలు కొంటారు, స్థలాలు కొంటారు అని ఈ విధమైనటువంటి ప్రియులారా ఆశలు చూపించి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు అని వారు అబద్ధాలు చెప్తూ ఉన్నారు. ప్రియులారా, ఎప్పుడు కూడా దేవుడు ఊరికినే ఒక వ్యక్తిని ఆశీర్వదించడు. ఆ వ్యక్తి దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి. ఆ వ్యక్తి దేవుని యొక్క కట్టడలను అనుసరించి, ఆయన వాక్యమును అనుసరించి నడుచుకోవాలి. అప్పుడు దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. చూడండి, ఆ విధంగా ఆశీర్వాదం పొందినటువంటి వ్యక్తి అబ్రహామును గురించి మనం చూస్తూ ఉన్నట్లయితే ఆదికాండం 24వ అధ్యాయము 1వ వచనంలో ఒక మాట ఉంది. ఆదికాండము 24వ అధ్యాయము 1వ వచనం, 24వ అధ్యాయము 1వ వచనం. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను, అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. ప్రియులారా, అబ్రహామును దేవుడు ఎలా ఆశీర్వదించాడంట? అన్ని విషయములలో ఆశీర్వదించబడుతూ వచ్చినాడు. వ్యక్తిగతముగా ఆశీర్వదించబడ్డాడు, కుటుంబముగా ఆశీర్వదించబడ్డాడు, సామాజికంగా దేవుడు ఆశీర్వదించాడు, మరి పంట పొలాలలో దేవుడు ఆశీర్వదించాడు. ఈ విధంగా చెప్పుకుంటూ వెళితే ప్రతి విషయంలో కూడా దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. ఇంత ఆశీర్వాదం అబ్రహాము పొందటానికి కారణమేమిటో తెలుసా?
కారణం ఏమిటో తెలుసా? దేవుని యొక్క ఆజ్ఞలను అతడు అనుసరించి నడుచుకున్నాడు. దేవుని యొక్క ఆజ్ఞలను ఆయన ఈ లోకములో అనుసరించి నడుచుకున్నాడు కాబట్టే దేవుడు ఆ విధమైనటువంటి ఆశీర్వాదాన్ని అబ్రహాముకు అనుగ్రహించినాడు. చూడండి, 12వ అధ్యాయము, ఆదికాండము 12వ అధ్యాయములో మొట్టమొదటిసారి దేవుడు తనతో మాట్లాడుతూ వచ్చినప్పుడు ఆశీర్వదిస్తానని చెప్పాడు. నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నిన్ను గొప్ప చేసెదను, నీవు ఆశీర్వాదముగా ఉందువు. చూసారా ప్రియులారా, మొట్టమొదట దేవుడు తనను ఆశీర్వదిస్తానని చెప్పినాడు. ఎప్పుడు ఆశీర్వదిస్తాడంట? ఆయన యొక్క ఆజ్ఞలను అనుసరించాలి. ఏంటి ఆయన ఆజ్ఞలు? నీవు లేచి నీ దేశం నుండి బయటకు రావాలా, నీ బంధువుల యొద్ద నుండి నువ్వు బయటకు రావాలా, తర్వాత నీ తండ్రి ఇంటి నుండి నువ్వు బయటకు రావాలా, నేను చూపించేటువంటి దేశానికి నువ్వు రావాలా. ఎప్పుడైతే నువ్వు అట్లా వస్తావో నేను నిన్ను ఆశీర్వదిస్తా. ప్రియులారా, మరి అప్పటికి ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, ఏ దేశమును దేవుడు చూపిస్తాడో తెలీదు. అటువంటి పరిస్థితుల్లో దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి, దేవుని యొక్క మాటకు లోబడి తన యొక్క తండ్రి దేశాన్ని విడిచిపెట్టి అతడు బయలుదేరి బయటకు వచ్చాడు. ప్రియులారా, మరి దేవుడు అన్ని విషయాలలో అబ్రహామును ఆశీర్వదించడానికి కారణం ఏమిటంటే దేవుని మాటకు లోబడి, ఆయన ఆజ్ఞకు లోబడి అతను బయటకు వచ్చాడు కాబట్టి దేవుడు ఆశీర్వదించినాడు. ఇంకొక మాట చూడండి ప్రియులారా, ఆదికాండము 22వ అధ్యాయము, ఆదికాండము 22వ అధ్యాయము, 22వ అధ్యాయము 16-17 వచనాలు, 16-17 వచనాలు. నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని ఈయ వెనుక తీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వల్లే సముద్ర తీరమందల ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను. చూసారా, ఆయన అంటున్నాడు దేవుడు, నేను నిన్ను ఆశీర్వదిస్తా. ఎందుకో తెలుసా? నీకు ఒక్కడై ఉన్నటువంటి నీ కుమారుణ్ణి నాకు బలిగా అర్పించటానికి నువ్వు ఇష్టపడ్డావు. నేను చెప్పినటువంటి ఆజ్ఞకు నువ్వు లోబడ్డావు. నీవు లేచి నేను చూపించేటువంటి పర్వతం మీద నీవు నీ కుమారుణ్ణి, ఒక్కడై ఉన్నటువంటి కుమారుణ్ణి, నీవు ప్రేమించేటువంటి కుమారుణ్ణి నా కొరకు బలిగా అర్పించు దేవుడు చెప్పాడు అబ్రహాముకి. అయితే అబ్రహాం ఏం చేశాడు? అమ్మో, నా కుమారుణ్ణి నేనెలా ఇవ్వగలను? లేక లేక పుట్టిన కుమారుడు, నేను ప్రేమించే కుమారుడు, నా ముద్దుల కుమారుడు, నేను ఎలా దేవునికి మరి బలర్పించగలను అని అనుకోలేదు. దేవుని మాటకు విలువిచ్చాడు.
ఆయన ఆజ్ఞలకు కట్టడలకు విలువిచ్చాడు. కనుకనే తన కుమారుణ్ణి బలర్పించటానికి ఆ పర్వతం మీదకు వెళ్ళాడు. ప్రియులారా, మరి ఆ బంధించాడు, కట్టెలు పేర్చాడు, బంధించాడు. మరి బలర్పించటానికి మరి కత్తి పైకెత్తాడు. అప్పుడు దేవుడు పిలుస్తున్నాడు, అబ్రహామా, అబ్రహామా, ఆ చిన్నవాణ్ణి ఏమి చేయొద్దు. అప్పుడు అంటున్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తా. ఎందుకో తెలుసా? నా మాటకు లోబడ్డావు, నా ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నావు, అందుకనే నేను నిన్ను ఆశీర్వదిస్తా, నీ సంతానాన్ని విస్తరింపజేస్తా అని దేవుడు అబ్రహాముకు చెప్పాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు చెప్పినప్పుడు ఆశీర్వాదం ఊరికనే మనకు రాదండి. ఆశీర్వాదం ఊరికనే మనకు రాదండి. మనము ఆయన ఆజ్ఞలను అనుసరించాలి, ఆయన కట్టడలను అనుసరించాలి. అప్పుడే దేవుని యొక్క ఆశీర్వాదం మన మీదకు వస్తుంది. అప్పుడే దేవుని యొక్క ఆశీర్వాదం మన మీదకు వస్తుంది, మన మీదకు వస్తుంది. ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకండి, అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి అని దేవుడు చెప్పాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈరోజు క్యాలెండర్లో ఉన్నటువంటి వాక్యం, నేను నిన్ను నిశ్చయంగా ఆశీర్వదిస్తానంటే నీవు సంతోషించవచ్చు, ఆనందించవచ్చు. అయితే అక్కడ ఉన్నటువంటి ఒక కండిషన్ ఏమిటంటే, నా ఆజ్ఞలను అనుసరించి నడవాలా, నా కట్టడలను అనుసరించి నడవాలా, నా మాట ప్రకారం నువ్వు జీవించాలా, అప్పుడు నేను నిన్ను ఆశీర్వదిస్తా అని చెప్పాడు. కాబట్టి దేవుని మాటకు లోబడి, దేవుని యొక్క ఆజ్ఞలకు కట్టడలకు విధేయత చూపించి ఆ విధంగా నీవు నేను ఆశీర్వాదంలోనికి వద్దాము, దేవుని ద్వారా ఆశీర్వదించబడదాం. దేవుడు మనకు అలాగున సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ యేసు ప్రభువా, మీకు స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తున్నా. దేవా, ఈ ఉదయకాలంలో మీ సన్నిధిలో తండ్రి మరి చెప్పుకున్నటువంటి వాక్య భాగం, ఇచ్చినటువంటి వాగ్దానం, నిశ్చయంగా నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పారు. అవును ప్రభువా, అయితే మీ ఆజ్ఞలను మేము అనుసరించాలా, మీ కట్టడలను మేము అనుసరించి నడుచుకోవాలా, అప్పుడు మేము ఆశీర్వదించబడతాం. ప్రభువా, అలాగున మమ్మలను సిద్ధపరచండి ప్రభువా. మీ ఆజ్ఞలను మీ కట్టడలను మేము అనుసరించి నడుచుకోవడానికి కావలసినటువంటి మీ కృప, మీ బుద్ధి నాయనా, మీ జ్ఞానం మాకు అనుగ్రహించండి. యేసయ్యా, సహాయం చేయండి. మా యొక్క పొరపాట్లు, మా తప్పిదములన్నిటినీ క్షమించండి. మీ రక్తము ద్వారా కడగండి, పవిత్రపరచండి. దేవా, సహాయం చేయండి. అలాగే ప్రభువా నాయన, ఎవరైతే ప్రార్థన సహాయం కోరుతూ వచ్చారో వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేయండి, మేలు చేయండి. మీ ఆశీర్వాదం దీవెన అనుగ్రహించండి. రక్షణ లేని వారికి రక్షణ కలుగచేయండి. అనారోగ్యముతో ఉన్నటువంటి వారిని స్వస్థపరచండి. మరి కుటుంబాలలో ఎవరైతే సమస్యలు కలిగి ఉన్నారో ఆ సమస్యల నుంచి వారిని విడిపించండి. ప్రభువా, సహాయం చేసి మహిమ పొందండి. మా ప్రార్థన మీరు విన్నారని, తప్పకుండా జవాబిస్తారని విశ్వాసంతో మీ వైపే చూస్తూ యేసుక్రీస్తు ప్రభు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.